ఆత్మీయ సమ్మేళనాన్ని జయప్రదం చేయండి. ఈ నెల ఇరవై మూడున భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహిస్తున్నట్లు SFI పూర్వ నాయకులు తెలిపారు. శుక్రవారం SFI ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా SFI ఉమ్మడి వరంగల్ జిల్లా మాజీ కార్యదర్శి సారంపల్లి వాసుదేవరెడ్డి మాట్లాడుతూ SFI ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల డెబ్బై నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు క్రియాశీలకంగా పనిచేస్తున్న పనిచేసే విద్యార్థి నాయకులు కార్యకర్తలలో మార్చ్ ఇరవై మూడున ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. హనమకొండలోని కాళోజీ కళాక్షేత్రంలో ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహిస్తున్నట్లు వారు ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్సీ ప్రొఫెసర్ నాగేశ్వరరావు, ప్రముఖ అభ్యుదయ రచయిత డాక్టర్ సుద్దాల అశోక్ తేజ, ఎమ్మెల్సీ ప్రముఖ వాగ్గేయకారుడు గోరంటి వెంకన్న, SFI రాష్ట్ర మాజీ అధ్యక్షులు ఎస్ వీరయ్య, గడిచిన యాభై ఐదు సంవత్సరాల నుండి SFIలో పనిచేసిన విద్యార్థి నాయకులు, కార్యకర్తలు తరలిరావాలని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా రచయిత పసునూరి రవీందర్ రచించిన పాటల సీడీ ఆవిష్కరణను ఆవిష్కరించి పోస్టర్ విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో ఇసంపల్లి బాబు, టి ఉప్పలయ్య, రావుల రమేష్, మెరుగు అశోక్, గోనె యువరాజ్, గంగాధర్ రెడ్డి, సాయి శివ, భోగి సురేష్, ప్రశాంత్, రవి మరియు తదితరులు పాల్గొన్నారు.
జయప్రదం చేద్దాం SFI పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని, జయప్రదం చేద్దాం SFI పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని, మార్చి ఇరవై మూడున పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని. జిందాబాద్ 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 జిందాబాద్. జయప్రదం చేద్దాం SFI పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని, జయప్రదం చేద్దాం SFI.
ఈ నెల మార్చి ఇరవై మూడు భగత్ సింగ్ తొంభై ఐదవ వర్ధంతి సందర్భంగా SFI భారత విద్యార్థి సమాఖ్య పంతొమ్మిది వందల డెబ్బై నుంచి ఇప్పటి వరకు పనిచేసినటువంటి కార్యకర్తలకి, నాయకులకి ఒక పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఈ ఏర్పాటు యొక్క ముఖ్య ఉద్దేశము ఈ SFIలో పనిచేసిన అనేక మంది ప్రొఫెసర్లుగా, లెక్చరర్లుగా, వ్యాపారాలలో లాయర్లుగా, అడ్వకేట్లుగా, డాక్టర్లుగా అనేక స్థాయిల్లో సెటిల్ అయి ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చి ఆనాడు చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు, శాస్త్రీయ విద్యా విధానం కోసం పోరాటం చేసిన సందర్భం ఉంది. దాన్ని భవిష్యత్ తరాలకి ఇప్పుడు ప్రస్తుతం పనిచేస్తున్న ఏదైతే ఉన్నారో వాళ్ళు ఒక మంచి పౌరులుగా తీర్చిదిద్దేందుకు ఆ రోజు SFI పనిచేసింది. ఆ విధంగా అనేక స్థాయిలో మా నాయకులు, కార్యకర్తలందరూ కూడా వేరియంట్ పొజిషన్లో ఉన్నారు. వాళ్ళందరినీ ఒకే తాటి మీద తీసుకొచ్చి ఒక భవిష్యత్ తరాలకి దిక్సూచిగా ఒక సమ్మేళనం పెట్టాలని చెప్పేసి అనుకున్నాం. అది మార్చి ఇరవై మూడు హన్మకొండ బాలసముద్రం కాళోజీ కళాక్షేత్రంలో జరగబోతూ ఉంది. దాన్ని ఉద్దేశించి ఈరోజు ఈ ఈ కళా ఉత్సాహ ఈ సమ్మేళనాన్ని పంతొమ్మిది వందల డెబ్బై నుంచి ఇప్పటి వరకు పనిచేసినటువంటి SFI జిల్లా అధ్యక్ష కార్యదర్శులందరూ కూడా ఒక సమూహంగా ఏర్పడి దీన్ని నిర్వహిస్తూ ఉన్నాం. దానిలో భాగంగానే ఈరోజు ఈ సమావేశం జరుగుతూ ఉంది. దాన్ని ఉద్దేశించి మా సీనియర్ సీనియర్ నాయకులు మాజీ జిల్లా కార్యదర్శి వాసుదేవరెడ్డి గారు మాట్లాడతారు. ఈరోజు ఈ press మీట్లో ఈసంపల్లి బాబు గారు మాజీ జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా తేలూరు ఇప్పలయ్య గారు మాజీ జిల్లా కార్యదర్శి, అదేవిధంగా రాగుల రమేష్ గారు మాజీ జిల్లా కార్యదర్శి, అదేవిధంగా మేర్గ అశోక్ మాజీ జిల్లా కార్యదర్శి, గోన యువరాజు మాజీ జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా గానుగుపాటి గంగాధర్ మాజీ జిల్లా కార్యదర్శి, భోగి సురేష్ మాజీ రాష్ట్ర కమిటీ సభ్యులు, అదేవిధంగా చుక్కపల్లి చుక్క ప్రశాంత్ ప్రజెంట్ జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా బీరెడ్డి సాంబశివ మాజీ జిల్లా కార్యదర్శి, అదేవిధంగా మాజీ రాష్ట్ర కార్యదర్శి, మేమందరం కూడా press మీట్లో పాల్గొంటున్నాం.
SFI ఆశయాలకు అనుగుణంగానే స్వాతంత్ర్యం, ప్రజాస్వామ్యం, సోషలిజం ఈ భావాలకు అనుగుణంగానే ఈ ఆత్మీయ సమ్మేళనం జరగబోతా ఉంది. కాబట్టి ఈ సమ్మేళనంలో అందరూ పాలు పంచుకోవాలని, దీన్ని విజయవంతం చేయాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఈరోజు ఆడియో ఆవిష్కరణ దాని.
ముఖ్యంగా ఈరోజు ఎస్ఎఫ్ఐలో పనిచేసినటువంటి మా సహచరులు పసునూరు రవీందర్ ఈరోజు జ్ఞానపీఠ అవార్డు, కేంద్ర సాహిత్య అవార్డు గ్రహీత పసునూరు రవీందర్ ఈ జిల్లాలోనే మాతో పాటు ఈ ఎస్ఎఫ్ఐలో పనిచేసినటువంటి వాడు. అదే రకంగా మన యోచన తాళ్ళపల్లి సునీల్, పాలడుగు కుమారస్వామి వీళ్ళు కూడా, పడితం రాజేందర్ వీళ్ళు కూడా మాతో పాటు ఈ ఉద్యమంలోనే యోచన ఈ వీళ్ళు మా ఉద్యమంలోని ఎస్ఎఫ్ఐలో పుట్టి పెరిగిన్లు, ఎస్ఎఫ్ఐలో నుంచి ఉత్తేజం పొందినటువంటి వాళ్ళు. ఈ మహా సం ఈ ఆత్మీయ సమ్మేళనాన్ని పురస్కరించుకొని ఇది జరుగుతుందని తెలిసిన తర్వాత వాళ్ళు వాళ్ళకున్నటువంటి కవిత్వం అన్నీ ఒకసారి ప్రదర్శించాలని అనుకున్నారు. ఆ రకంగా ఒక మంచి ఆకర్షణీయమైనటువంటి పాటలు వాళ్ళు రాశారు, దాన్ని ట్యూనింగ్ చేశారు. ఆ పాటలను కూడా ఒక సీడీ రూపంలో ఈరోజు దాన్ని తీసుకొస్తా ఉన్నాం. ఆ సీడీని మీ సమక్షంలో ఆవిష్కరించి విద్యార్థి లోకం ముందుకు ఆ సీడీని పంపాలని కూడా ఈ పూర్వ విద్యార్థుల సమన్వయ కమిటీ భావించింది. దాన్ని కూడా విద్యార్థుల విద్యార్థి లోకం అందరూ కూడా దాన్ని ఆదరించాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.